హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఉలవ కట్టు తయారు చేసుకునే విధానం చూద్దాం. అదే ఉలవసారు అండి. ఉలవసారు అంటే ఉలవ పప్పు అయితే ఉడకబెట్టి చేస్తారు, ఇలా కూడా చేస్తారనమాట. ఉలవచారు రెండు రకాలుగా చేస్తారు. ఇది పిండి అయితే ఆడించి చేసిందనమాట. ఉలవసారు టేస్టే వస్తుందండి ఇది కూడా. ఇదే ఇంకా ఉలవసారు కంటే బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ఆనియన్స్ కట్ చేశాను, రెండు టమాటాలు చిన్నవి కట్ చేశానండి. ఉలవ పిండి అయితే తీసుకుంటున్నాను. ఉలవలు అయితే ఏపేసండి, పిండి అయితే మిల్లి పెట్టేస్తారు కదా ఆ పిండి అనమాట. ఇందులో ఉలవండలు కూడా తయారు చేస్తారు, సూపర్గా ఉంటాయి టేస్ట్ అనమాట. ఈ ఉలవపిండి అయితే నేను నాలుగు స్పూన్లు అయితే తీసుకున్నానండి. నాలుగు స్పూన్లు ఒక గిన్నె అయితే వేసి చింతపండు నానబెట్టాను. చింతపండు పులుపు అయితే తీసుకోవాలండి. రసం చింతపండు నాలుగు బట్టలు అయితే చింతపండు అయితే మనకి నిమ్మకాయ పెద్ద సైజు ఉంటుంది కదా, అంత సైజు అయితే తీసుకున్న నాలుగు స్పూన్లకి చింతపండు అయితే బాగా రసం పీసు చూసారా. చింతపండు రసం అయితే తీసేసుకొని అయితే వేసుకున్నాను. వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నానండి, చిక్కగా అయిపోతున్న తర్వాత ఇదైతే బాగా కలిపేసుకుందాం, ఉండలు లేకుండానండి. బాగా టూ మినిట్స్ అలా వదిలేసినా కూడా దానికి అదే ఉండలు లేకుండా అయిపోతుంది. బాగా కలిపేసుకుందాం ఉండలు లేకుండా. ఇంక ఇందులో కారం సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసి కలిపేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఉలవపిండి సా కట్టు అంటారు మా సైడ్ అయితే, కొంతమంది ఇది ఉలవసారు కూడా అంటారనమాట. తయారు ఉలవసారు అన్నది అయితే నార్మల్గా అయితే పప్పు అయితే ఉడకబెట్టేస్తారు ఉలవలు, దాంతో కాస్తారు. కానీ రెండు కూడా అదే టైప్ అనమాట. మా సైడ్ ఎక్కువ కాస్తుంటారు ఉలవ కట్టు అయితే మాత్రం. సాల్ట్ కూడా టేస్ట్ సరిపడి వేస్తానండి. ఇంకా కడాయి పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే ఒక్క ఆనియన్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఒక ఆనియన్ నాలుగు అయితే స్పూ పచ్చిమిరపకాయలు కోసుకున్నాను. కరివేపాకు అయితే కొంచెం వేసుకుందాం అండి. పచ్చిగా ఉంటే స్మెల్ బాగుంటుంది. చక్కగా పచ్చి కరివేపాకు మంచిగా ఉన్నది వేసుకుంటే ఇందులో ఫ్లేవర్ వస్తుందన్నమాట. చట్నీది అప్పుడే కోసింది అయితే యాడ్ చేశాను కరివేపాకు. పోపులు యాడ్ చేసుకుందామండి. శనగపప్పు కొంచెం, ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇందాక కారంతో పాటు పసుపు యాడ్ చేయలేదు కదా, ఇందులో అయితే స్మెల్ తొందరగా పోతుందన్నమాట, పచ్చి వాసన పోవడానికి. ఇంకా ఒక కాయ అయితే రెండు కాయలు టమాటాలు అయితే తీసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకున్నాను. దగ్గరికి అయిపోయే వరకు అయితే బాగా ఆయిలే పెట్టేసి అయితే బాగా కలిపేసుకుందాం అండి. దగ్గరికి ఉడికిపోవాలి టమాటా ముక్కలు అయితే, ఎందుకంటే పిండి వేయంగానే చిక్కబడుతూ ఉంటుంది కదా, ఇవి ఉడకడానికి అయితే సాయిస్ ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇవి చక్కగా ముందే టమాటా ముక్కలు అయితే ఉడికిపోవాలన్నమాట. దగ్గరికి అయిపోయే వరకు బాగా కలిపేసుకుందామండి. చూసారా, చాలా ఈజీ. కలిపిన రసం అయితే ఇందులో వేసుకున్నాను. బాగా కలుపుతూ ఉంటే దగ్గరికి చిక్కబడిపోతుంది. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే చిక్కగా అయిపోతుందండి ఇది. నాలుగు స్పూన్లకి వేసాను కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఇది ఆయిల్లో పెట్టుకొని కలుపుతూ ఉంటే సరిపోతుందండి. అంతేనండి, ఉలవసారు ఉలవ కట్టు రెండు రెడీ అయిపోయి. చూసారా, ఒక్కొక్క సైడ్ ఒకలా చెప్పాను కదా, ఉలవసారు అయితే అలా కూడా కాస్తారు. మా సైడ్ ఎక్కువ శాతం విశాఖపట్నం సైడ్ అయితే కంపల్సరీ ఉలవ కట్టు ఇలానే కాస్తారు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా వండేసుకొని టేస్ట్ ఎలా అయితే కుదిరిందో నాకైతే చెప్పేసేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసి చెప్పేసేయండి కామెంట్ సెక్షన్లో. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఛానల్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి.